చిన్నది పెడదాం. సర్వాణి పాద్యాని
పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి vemulawadaలో అనాదిగా గీతా జయంతి ఉత్సవాలు అత్యంత వైభవితంగా నిర్వహించడం జరుగుతుంది.
పవిత్రీం ఆద్యపాత్రే స్నాయ. అక్షతం వేశారు.
అందులో భాగంగా ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఏ కార్యక్రమాన్ని కూడా వదులుకోకుండా స్వామివారి యొక్క కార్యక్రమాలు ఆపకుండా అన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. ఈరోజు గీతా జయంతి ప్రారంభము. మాసానాం మార్గశీర్షోస్మి, భగవద్గీతలో నారాయణమూర్తి చెప్పినటువంటి యొక్క విషయము, మాసములలోకెల్లా ఉత్తమమైన మాసము మార్గశీర్ష మాసము. ఆ మాసమునందు ఎవరైతే నన్ను అచ్యుత అనంత గోవింద అనేటువంటి నామాలతో కీర్తిస్తుంటారో వారందరికీ కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే ఫలితం అంటే ఏమిటి అంటే స్థితికారకుడు. ఈ యొక్క మాసము హిమవత్ మాసము, అంటే మంచుతో కప్పబడినటువంటి మాసం కనుక, చలికాలం కనుక శరీరం అంతా కూడా దగ్గరగా ఉంటుంది. కనుక ఈ సమయమునందు బ్రాహ్మీ ముహూర్తములో స్నానమాచరించి శరీరాన్ని ప్రేరేపణ చేసి ఆ భగవన్నామస్మరణను చేస్తూ ఉన్నటువంటి యొక్క మాసము మార్గశీర్ష మాసము కనుక ఈ మార్గశీర్ష మాసం లోపల భగవద్గీత పారాయణం కానీ, లేదా ఎక్కడైనా గీతా ఉపన్యాసాలు వినడం కానీ, ఇటువంటి ఆలయాలలో ఈ గీతా ప్రవచనాలు జరుపుతున్నటువంటి ఆలయాలలో వారు విని తరించినట్టుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని చెప్పి ఆ భగవద్గీతలో నారాయణమూర్తి కృష్ణ వారికి ఉపదేశించినటువంటి యొక్క మాసము కనుక ఈ గీతా జయంతి అత్యంత పర్వమైనటువంటి యొక్క విశేషమైనటువంటి యొక్క మాసంగా చెప్పబడుతుంది. కనుక ఈ మార్గశీర్ష మాసం లోపల ఎవరైతే అచ్యుత అనంత గోవింద అనేటువంటి నామస్మరణ ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి కలిపురుషుడు అనేటువంటి వాడు దూరంగా ఉంటాడు. ఆ కలిపురుషుడు ఎవరో కాదు, ఈశ్వరుడే. ఈశ్వరుడు దూరంగా ఉండడం ఏమిటి అనంటే స్థితికారకుడు. స్థితిని అంటే తన శరీరాన్ని నిలబెట్టుకోవడం, అంటే ఈ చలిని వాతావరణాన్ని అన్నిటినీ కూడా సమపాళ్లలో నిగ్రహించుకొని ఆ స్థితిని కలిగితే వచ్చేటువంటి యొక్క మాఘమాసంలో ఈశ్వరుని యొక్క జననం కలుగుతుంది కనుక మాఘమాసంలో కనుక ఆ యొక్క స్వామివారు ఆ యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారని చెప్పి మేమందరికీ కూడా వినవిస్తున్నాము. కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని ఎవరి ఇళ్లలో వాళ్ళు గీతా నామస్మరణ, అచ్యుత అనంత గోవింద అనేటువంటి నామస్మరణను ఎవరైతే చేస్తుంటారో వారందరికీ శుభం కలుగుతుంది.
ఆఖ్యే ప్రత్యక్ష.